వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము శ్రీ సాయి సచ్చరిత్రం 47వ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. 46వ అధ్యాయ పరంగా మనం ఏం చెప్పుకున్నాం? బాబా గయ వెళ్ళుట. బాబా ఎప్పుడన్నా షిరిడీ దాటి ఎక్కడికన్నా వెళ్ళారా అంటే అంత క్షేత్రాలకి కాదు. కానీ ఎలా వెళ్ళారు మరి అని చెప్పుకున్నాము. ఫోటో రూపాన ఎలా దర్శనమిచ్చారు? ఇప్పుడు ఆయన నానాసాహెబ్ చందోర్కర్ గారు మరియు ఇంకోళ్ళు ఎవరమ్మా, కాకాసాహెబ్, వారి ఇద్దరికి కాకాసాహెబ్ గారి అబ్బాయిదేమో ఉపనయనం, నానాసాహెబ్ చందోర్కర్ గారి అబ్బాయిదేమో వివాహం. అయితే ఆ రెండు ఒకేషన్స్కి కూడా సద్గురువు తన ప్రతినిధిగా శ్యామ గారిని పంపించటం, అక్కడ చక్కగా వాళ్ళు ఎంతో గురుతుల్యమైనటువంటి ఆదరణ, గురుతుల్యంగా సన్మానించటం శ్యామ గారిని. ఇద్దరు కూడా బహుమతిగా 200 రూపాయలు కాకా సాహెబ్ గారును, నానా సాహెబ్ గారు 100, వారి బంధువు జఠార్ అనుకుంటా కదా, వారు ఒక 100 రూపాయలు కూడా ఇయ్యటం. సరే ఇంతవరకు వచ్చాం కదా అని చెప్పి, ఆహా కాదు, ఇక్కడ ఇంకోటి చెప్పుకోవాలి. తన ప్రతినిధిగా పంపిస్తూ ఏమన్నారు, నేను నీకంటే ముందుగానే గయకి చేరతాను, అక్కడ మనం కలుసుకుందుము అంటారు. ఎందుకంటే శ్యామ గారు కంటతడి పెట్టుకుంటారు, మరి అన్ని రోజులు నిన్ను విడిచి వెళుతున్నాను బాబా అని చెప్పంటే, వద్దు బాధపడకు, నీకంటే ముందుగానే నీకోసం నేను గయలో ఎదురు చూస్తూ ఉంటా అన్నారు. అప్పుడు ఆ భావం తెలియలా.
ఆ తరువాత ఆ కాశీ ప్రయాగ క్షేత్రాలన్నీ కూడా చూసుకుని గయకు వచ్చినప్పుడు అక్కడ పండాగారి గుమ్మంలో ఈ యొక్క సద్గురుని నిలువెత్తు చిత్రపటం చక్కగా దర్శనమియటం చూసి ఆశ్చర్యపోతారు. ఇంకో ఆశ్చర్యం ఏమిటి, అసలు షిరిడీ వచ్చినప్పుడు శ్యామాగారే ఆ పండాకి ఈ చిత్రపటం ఇస్తారు బాబా అనుమతితో. ఎందుకంటే ఆ పటం బాగుంది అని వారు ముచ్చట పడినప్పుడు ఇస్తారు. చాలా ఏళ్ళు అయిపోయేటప్పటికీ గుర్తించరు ఒకళ్ళనొకళ్ళు. కానీ ఏనాడోనే వారికి షిరిడీలో పరిచయం అవటం, అలాగే బాబా తన మాట మేర గయలో అందరికన్నా ముందుగానే చక్కగా చేరి ఉన్నట్లుగాను ఈ శ్యామాగారిని తన వాడిని తన దగ్గరకు అక్కడ కూడా తీసుకున్నారు అన్నట్లుగా కదా అట ఆ అంశం చెప్పుకున్నాం. ఏమ్మా ఇంకా అంటే ఇక్కడ మళ్ళీ ఇంకోటి పునః ఏమని అర్థమైంది మనకి, బాబాకి వారి ఫోటోకి ఏమాత్రం భేదం లేదు అనేది మళ్ళీ స్పష్టపడింది. తర్వాత మేకల కథ గురించి కూడా మనం చెప్పుకున్నాం. సరే, నేటి అధ్యాయం రీత్యా మనం బాబా చెప్పిన వీరభద్రప్ప చిన్నబసప్పల కథ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరస్పర వైరాలు ఎంతకి దారితీస్తాయనేటువంటి అంశం బోధ.
పాము కప్ప. సాయిబాబా ఒకనాడు ఇట్లు చెప్పదొడంగెను. ఒకనాడు ఉదయము ఉపాహారము ముగించిన తరువాత వ్యాహ్యాళికి పోయి ఒక చిన్న నది ఒడ్డున చేరితిని. అలసిపోవుటచే అచట విశ్రాంతి పొందితిని. చేతులు కాళ్ళు కడుగుకొని స్నానము చేసి హాయిగా కూర్చుని ఉంటిని. అచట చెట్ల నీడలున్న కాలిత్రోవ బండిత్రోవ రెండునూ కలవు. చల్లని గాలి మెల్లగా వీచుచుండెను. చిలుమును త్రాగుటకు తయారు చేయుచుండగా కప్ప ఒకటి బెకబెకలాడుట వింటిని. చెకుముకిరాయి కొట్టి నిప్పు తీయుచుండగా ఒక ప్రయాణీకుడు వచ్చి నా ప్రక్కన కూర్చుండెను. నాకు నమస్కరించి తన ఇంటికి భోజనమునకు రమ్మని వినయముతో ఆహ్వానించెను. అతను చిలుము వెలిగించి నాకు అందచేసెను. కప్ప బెకబెకమనుట తిరిగి వినిపించెను. అతడు అదేమియో తెలుసుకొనగోరెను. ఒక కప్ప తన పూర్వజన్మ పాపఫలము అనుభవించుచున్నది అని చెప్పి తిని. గత జన్మలో చేసిన దాని ఫలము ఈ జన్మలో అనుభవించి తీరవలయును. దానిని గురించి దుఃఖించినచో ప్రయోజనం లేదు. వాడు చిలుమును పీల్చి నాకందచేసి తానే స్వయముగా పోయి చూచెదనని చెప్పెను.
ఒక కప్ప పాముచే పట్టుకొనబడి అరుచుచుండెననియు, గత జన్మలో రెండును దుర్మార్గులేగాన ఈ జన్మయందు గత జన్మ యొక్క పాపమును ఈ దేహముతో అనుభవించుచున్నవి అని నేను చెప్పి తిని. అతను బయటకు పోయి ఒక నల్లని పెద్ద పాము ఒక కప్పను నోటితో పట్టుకుని ఉండుట చూచెను. అతడు నా వద్దకు వచ్చి 10-15 నిమిషములలో పాము కప్పను మృంగును అని చెప్పెను. నేనిట్లంటిని, లేదు, అట్లు జరగనేరదు. నేనే దాని తండ్రిని, దాని రక్షకుడను. నేను ఇచటనే ఉన్నాను. పాము చేత కప్పనెట్లు తినిపించెదను? నేనిక్కడ ఊరికనే కూర్చుని ఉన్నానా? దానినెట్లు విడిపించెదనో చూడుము అనెను. చిలుము పీల్చిన పిమ్మట మేమా స్థలమునకు పోయితిమి. అతడు భయపడెను. నన్ను కూడా దగ్గరకు పోవద్దని హెచ్చరించెను. పాము మీద పడి కరుచునని వాని భయము. అతని మాట లెక్కించకయే నేను ముందుకు పోయి ఇట్లంటిని, ఓ వీరభద్రప్ప, నీ శత్రువు చెన్నబసప్ప కప్పజన్మమెత్తి పశ్చాత్తాపపడుటలేదా? నీవు సర్పజన్మమెత్తినప్పటికీ నీ వాని ఎందు శత్రుత్వం వహించి ఉన్నావా? ఛీ, సిగ్గులేదు. మీ ద్వేషములను విడిచి శాంతింపుడు. ఈ మాటలు విని ఆ సర్పము కప్పను వెంటనే విడిచి నీటిలో మునిగి అదృశ్యమాయను. కప్ప కూడా గంతులేసి చెట్ల పొదలలో దాగెను. బాటసారి ఆశ్చర్యపడెను. మీరన్న మాటలకు పాము కప్పనెట్లు వదిలి అదృశ్యమయ్యను. అసలు వీరభద్రప్ప ఎవరు? చెన్నబసప్ప ఎవరు? వారి శత్రుత్వమునకు కారణమేమిటి అని అతను ప్రశ్నించగా అతనితో కలిసి చెట్టు మొదటికి పోయి తిని. చిలుము కొన్ని పీల్పులు పీల్చి అతనికి వృత్తాంతమంతయు ఈ రీతిగా బోధించి తిని. మా ఊరికి 4-5 మైళ్ల దూరమున ఒక పురాతన శివాలయం కలదు. అది పాతపడి శిథిలమయ్యను. ఆ గ్రామములోని ప్రజలు దాని మరామతు చేయుటకై కొంత ధనము ప్రోగు చేసిరి. కొంత పెద్ద మొత్తము ప్రోగైన పిమ్మట పూజ కొరకు తగిన ఏర్పాటు చేసిరి. మరామతు చేయుటకు అంచనా వేసిరి. ఊరిలోని ధనవంతుని కోశాధికారిగా నియమించి సర్వము అతని చేతిలో పెట్టిరి. లెక్కలను చక్కగా వ్రాయు బాధ్యత వానిపై పెట్టిరి. వాడు పరమలోభి. దేవాలయము బాగు చేయుటకు చాలా తక్కువ వ్యయం చేసెను. దేవాలయములో ఏహీ అభివృద్ధి కానరాలేదు. అతను ధనమంతయు ఖర్చు పెట్టెను, కొంత తాను మురింగెను. తన సొంత డబ్బు కొంచెమైనను దానికై వెచ్చించలేదు. తీయని మాటలు చెప్పువాడు. అభివృద్ధి కాకుండుటకు ఏవేవో కారణములు చెప్పెడివాడు. గ్రామస్తులు తిరిగి వాని వద్దకు పోయి అతను సొంతముగా
తగిన ధన సహాయం చేయని ఎడల మందిరము వృద్ధి కాదని చెప్పిరి. వాని అంచనా ప్రకారం పని సాగించవలసినదని చెప్పుచూ మరికొంత ద్రవ్యమును వసూలు చేసి అతనికిచ్చిరి. వాడు ఆ ధనమును పుచ్చుకుని పూర్వము వలనే ఊరక కూర్చుండెను. కొన్నాళ్ల పిమ్మట మహాదేవుడు వాని భార్యకు కలలో కనిపించి ఇట్లు చెప్పెను: నీవు లేచి దేవాలయపు శిఖరమును గట్టుము, నీవు ఖర్చు పెట్టిన దానికి 100 రెట్లు ఇచ్చెదను. ఆమె ఆ దృశ్యమును తన భర్తకు చెప్పెను. అది ధనము వ్యయమగుటకు హేతువగునేమో అని భయపడి ఎగతాళి చేయుచు అది ఉత్త స్వప్నమనియు దానిని నమ్మనవసరం లేదనియు, లేకున్నచో దేవుడు తనకు స్వప్నములో కనపడి ఏల చెప్పలేదు అనియు, తాను మాత్రం దగ్గర లేకుండెనా ఏమి అనియు, ఇది దుస్వప్నము వలె కనిపించుచున్నదనియు, భార్యాభర్తలకు విరోధము కల్పించునట్ల తోచుచున్నదనియు అతడు పలు రీతుల సమాధానం చెప్పెను. అందుచే ఆమె ఊరుకొనవలసి వచ్చెను. దాతలను బాధించి వసూలు చేయు పెద్ద మొత్తము చందాలయందు దేవునకు ఇష్టముండదు. భక్తితోనూ ప్రేమతోనూ మన్ననతోనూ ఇచ్చిన చిన్న చిన్న మొత్తములకైనా దైవం ఇష్టపడును. కొన్ని దినముల పిమ్మట దేవుడామెకు స్వప్నములో తిరిగి కనిపించి ఇట్లనెను: భర్త దగ్గరనున్న చందాల గూర్చి నీవు చికాకు చెందనవసరం లేదు. దేవాలయము నిమిత్తమేమైనా వ్యయము చేయుమని అతని బలవంతం చేయవద్దు. నాకు కావలసినవి భక్తి మరియు సద్భావము. కాబట్టి నీకిష్టమున్న సొంతము నీ సొంతముదేదైనా ఇయ్యవలెను అనెను. ఇంకా అతని ధనం వద్దు, నీ ఇష్టమైతే నీ సొంతాంది ఏదైనా ఉంటే కనుక అది ఖర్చు పెట్టు అన్నట భగవంతుడు కూడా పాపం. ఆమె తన భర్తతో సంప్రదించి తన తండ్రి తనకిచ్చిన బంగారు నగలు దానము చేయ నిశ్చయించెను. ఆ లోభి ఈ సంగతి విని చికాకు చెంది భగవంతుని కూడా మోసము చేయ నిశ్చయించుకొనెను. ఆమె నగలను ఎంతో తక్కువ ధరకు కట్టి 1000 రూపాయలకు తానే కొనుక్కుని నగదుకు బదులుగా ఒక పొలమును దేవదేయముగా ఇచ్చెను. అందులకు భార్య సమ్మతించెను. భార్య నగలు తానే కొనుక్కుని 1000 రూపాయలకని చెప్పి అది లెక్క చూసి 1000 రూపాయలు ఏం చేశారు, డబ్బులుగా ఇయ్యకుండా ఒక పొలాన్ని ఇచ్చాడుట. ఆ పొలము వాని సొంతము కాదు, అది కూడా ఎవరో తాకట్టు పెట్టింది అయి ఉంటుంది. అయితే అది ఒక పేదరాలగు డుబ్కి అను ఆమెది. ఆమె దానిని 200 రూపాయలకు కుదువ పెట్టి ఉండెను. అది ఆమె దానిని తీర్చలేకపోయెను. ఆ టక్కరిలోభి తన భార్యను, డుబ్కీని, దైవమును అందరినీ మోసగించెను. ఆ నేల పనికిరానిది, సాగులో లేనిది, దాని విలువ చాలా తక్కువ, దాని వలన ఆదాయం ఏమీ లేదు. అలాంటి పొలాన్ని దైవదేయం కింద ఇచ్చాడుట చూడండి. అది సద్గురువు వర్తకులు వర్తకులు అంటే అమ్మా అక్కడ భావం వృత్తిరీత్యా అనేది కాదు అక్కడ వారు చెప్పేది. ఇలాగే వ్యాపార సరళిగా ఆలోచనలు చేసే వారి రీత్యా అట్టా సంబోధన చేస్తూ ఉంటారు. ఈ వ్యవహారం ఇట్లు సమాప్తి చెందెను. ఆ పొలమును పూజారి అధీనములో ఉంచిరి. అందులకతడు సంతసించెను. కొన్నాళ్లకు ఒక విచిత్రం జరిగెను. గొప్ప తుఫాను సంభవించెను. కుంభవృష్టి కురిసెను. లోభి ఇంటికి పిడుగుపాటు తగిలి వాడు వాని భార్య చనిపోయిరి. డుబ్కి కాలగతి చెందెను. తర్వాతి జన్మలో ఆ లోభి మధురాపట్టణములో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి వీరభద్రప్ప అను పేర ఉండెను. అతని భార్య పూజారి కుమార్తెగా జన్మించెను. ఆమెకు గౌరీ అని పేరు పెట్టిరి. డుక్కి మందిర గొరవనింటిలో మగ శిశువుగా జన్మించెను. అతనికి చెన్నబసప్ప అని నామమిడిరి. ఆ పూజారి నా స్నేహితుడు. అతడు నా వద్దకు తరచుగా వచ్చుచుండెను. నా వద్ద కూర్చుండి మాట్లాడుచూ చిలుము పీల్చెడివాడు. అతని కుమార్తె గౌరి కూడా నా భక్తురాలు. ఆమె త్వరగా ఎదుగుచుండెను. ఆమె తండ్రి వరునికై వెతుకుచుండెను. ఆ విషయమై చికాకు పడనవసరం లేదనియు ఆమె భర్త తనకు తానే వెతుకుకొని వచ్చుననియు నేను చెప్పి తిని. కొన్నాళ్లకు వీరభద్రప్ప అను ఒక బీద బ్రాహ్మణ బాలుడు భిక్షకై పూజారి ఇంటికి వచ్చెను. పూజారి నా సమ్మతి ప్రకారం వానికి గౌరినిచ్చి పెండ్లి చేసెను. అతను కూడా నా భక్తుడాయను. ఏలయనా పిల్లను కుదిర్చి తిని అని అతడు నా యందు విశ్వాసం చూపుచుండెను. వాడు ఈ జన్మలో కూడా ధనమునకై మిక్కిలి తాపత్రయపడుచుండెను. అది గత జన్మ వాసనట వచ్చేసిందన్నమాట. నా వద్దకు వచ్చి అతడు కుటుంబముతో ఉండుటచే తనకెక్కువగా ధనము వచ్చునట్లు చెయ్యుము అని బ్రతిమలాడుచుండెను. ఇట్లుండగా కొన్ని విచిత్రములు జరిగెను. ధరలు హఠాత్తుగా పెరిగెను. గౌరి అదృష్టము కొలది పొలమునకు ధర పెరిగెను. కానుకగా ఇచ్చిన పొలము 1,00,000 రూపాయల కమ్మిరి.
ఇందాక పరమశివుడు ఏమన్నారు? నువ్వు ఇచ్చిన దానికి 100 రెట్లు నీకు ఇచ్చేదనమ్మా అని చెప్పారు. జ్ఞాపకం ఉందా? చూసారా, 1000 రూపాయలు ఆవిడ నగల ఖరీదని చెప్పుకున్నాం కదా, దానికి 100 రెట్లుగా అంటే 1,00,000 రూపాయలకి ఇప్పుడు ఆ పొలము ధర పెరిగిందిట చూడండి. అది ఆమె ఆభరణముల విలువకు 100 రెట్లు వచ్చెను. అందులో సహం నగదుగా ఇచ్చిరి, 50,000 క్యాష్గా ఇచ్చారట. మిగతా దానిని 25 వాయిదాలలో ఒక్కొక్క వాయిదాకు 2,000 రూపాయల చొప్పున ఇచ్చుటకు నిశ్చయించిరి. అందులకందరూ సమ్మతించిరి. కాని ధనమునకై తగువలాడిరి. సలహా కొరకు నా వద్దకొచ్చిరి. ఆ ఆస్తి మహాదేవునిది కాబట్టి పూజారిది. పూజారికి కొడుకులు లేనందున సర్వ హక్కులు గౌరికి వచ్చెను. ఆమె సమ్మతి లేనిదే ఏహీ ఖర్చు చేయవద్దని నేను చెప్పి తిని. ఆమె భర్తకు ఈ పైకంపై ఎట్టి అధికారము లేదని కూడా బోధించి తిని. ఇది విని వీరభద్రప్ప నాపై కోపగించెను. ఆస్తిపై గౌరికే హక్కు కలదని తీర్మానించి దానిని కబళించుటకు నేను యత్నించుచున్నానని అతను నుడివెను. అతని మాటలు విని భగవంతుని ధ్యానించి ఊరుకొంటిని. వీరభద్రప్ప తన భార్య గౌరిని తిట్టెను. అందుచే ఆమె పగటిపూట నా వద్దకు వచ్చి ఇతరుల మాటలు పట్టించుకొనవలదనియు తనను కూతురుగా చూచుకొనవలననియు నన్ను వేడెను. ఆమె నా ఆశ్రయమును కోరుటచే నేనామెను రక్షించుటకు సప్త సముద్రములైనా దాటుదునని వాగ్దానమిచ్చి తిని. ఆనాడు రాత్రి గౌరికి ఒక స్వప్న దృశ్యం కనపడెను. మహాదేవుడు స్వప్నములో కనిపించి ఇట్లనెను, ధనమంతయు నీదే, ఎవరికీ ఏమియును ఇవ్వవలదు. చెన్నబసప్పతో సలహా చేసి దేవాలయపు మరామతు నిమిత్తం కొంత ఖర్చు చేయుము. ఇతరములకై వ్యయము చేయవలసి వచ్చినప్పుడు మసీదులో ఉన్నటువంటి బాబా సలహా తీసుకొనుము. గౌరి నాకీ వృత్తాంతమంతయు తెలిపెను. నేను తగిన సలహా నిచ్చి తిని. అసలు తీసుకుని వడ్డీలో సహం మాత్రం చెన్నబసప్పకివ్వమనియు వీరభద్రప్పకు ఇందులో జోక్యం లేదనియు నేను గౌరికి సలహానిచ్చి తిని. నేనిట్లు మాట్లాడుచుండగా వీరభద్రప్ప చెన్నబసప్ప కొట్లాడుచూ నా వద్దకు వచ్చిరి. సాధ్యమైనంత వరకు వారిని సమాధానపరిచితిని. గౌరికి మహాదేవుడు చూపిన స్వప్న దృశ్యమును చెప్పి తిని. వీరభద్రప్ప మిక్కిలి కోపించి చెన్నబసప్పను ముక్కలు ముక్కలుగా నరికెదనని బెదిరించెను. చెన్నబసప్ప పిరికివాడు. వాడు నా పాదములు పట్టి నన్ను ఆశ్రయించెను. కోపిష్టి శత్రువు బారి నుండి కాపాడెదను అని నేను వానికి వాగ్దానం చేసి తిని. కొంతకాలమునకు వీరభద్రప్ప చనిపోయి పాముగా జన్మించెను. చెన్నబసప్ప కూడా చనిపోయి కప్పగా జన్మించెను. చెన్నబసప్ప బెకబెకలాడుట విని నేను చేసిన వాగ్దానం జ్ఞాపకం వచ్చి జ్ఞప్తికి తెచ్చుకుని ఇక్కడకు వచ్చి వానిని రక్షించి నా మాటను పాలించుకుంటిని. భగవంతుడు ఆపత్సమయమందు భక్తుల రక్షించుటకై వారి వద్దకు పరిగెత్తును. భగవంతుడు నన్నిచటకు పంపి చెన్నబసప్పను రక్షించెను. ఇదంతయు భగవంతుని లీల. నీతి. ఈ కథ వలన మనము నేర్చుకొనిన నీతి ఏమనగా, ఎవరు చేసిన దానిని వారే అనుభవించవలెను. ఇతరులతో గల సంబంధములన్నిటినీ బాధను కూడా అనుభవించవలెను. తప్పించుకొను సాధనం లేదు. తనకెవరితోనైనా శత్రుత్వమున్న ఎడల దాని నుండి విముక్తిని పొందవలెను. ఎవరికైనా ఏమైనా బాకీ ఉన్నా దానిని తీర్చివేయవలెను. రుణముగాని శత్రుత్వ శేషముగాని ఉన్నచో దానికి తగిన బాధ పడవలెను. ధనమునందు పేరాసగలవానిని అది హీనస్థితికి తెచ్చును, తుట్టతుదకు వానికి నాశనం కలుగచేయును అని. రుణము, శత్రుత్వము, హత్య ఈ మూడిటి నుంచి జన్మ జన్మల వరకు కూడా తప్పించుకోలేరు. ఆ మూడు ఉన్నంత వరకు జన్మ మరణ చక్రంలో పడి నలిబిలి అవుతూ ఉండవలసిందే అన్నట్లుగా. ఇది శ్రీ సాయి సచ్చరిత్రం 57వ అధ్యాయం సంపూర్ణం. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శుభం భవతు.